YouTube channel Subhani YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
YouTube channel Subhani YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
ఫ్రెండ్స్, కొత్త వీడియోలోకి స్వాగతం, సుస్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, రేపు నేను నా ఫ్యామిలీతో కలిసి మేము షిరిడీ బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. రేపు సాయంత్రం 4ంటికి ట్రైన్ ఉంది. నా పిడుగురాళ్ళ నుంచి డైరెక్ట్ షిరిడీ వెళ్ళటానికి ట్రైన్ ఉంది ఫ్రెండ్స్.
షిరిడి.
టికెట్లు అయితే బుక్ చేసుకున్నాం. రేపు ఈవినింగ్ 4కి ట్రైన్ ఉంది. ఆ ట్రైన్లో మేము వెళ్తున్నాం ఫ్రెండ్స్ కదా.
అవును అవును.
అవును అవును,
ఫ్రెండ్స్ మేము
నువ్వు వస్తున్నావా?
నువ్వు రావట్లేదా?
నేను వస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, నేను 6 మంత్స్ ఉన్నప్పుడు వెళ్ళా ఫ్రెండ్స్ షిర్డీకి, చిన్న బేబీ. అప్పుడు నాకు ఊహ తెలియదు. మళ్ళీ 9 ఇయర్స్ వచ్చాక వెళ్తున్నాను.
అవును ఫ్రెండ్స్, మా అమ్మాయి చిన్నప్పుడు 6 మంత్స్ ఉన్నప్పుడు ఒకసారి వెళ్ళాం ఫ్రెండ్స్ షిరిడికి. ఇప్పుడు దాదాపు 9 ఇయర్స్ అయింది.
ఫ్రెండ్స్, నేను ఫస్ట్ టైం ట్రైన్ ఎక్కబోతున్నాను ఫ్రెండ్స్. నాకు ఎగ్జైటింగ్ గా ఉంది.
ఫ్రెండ్స్, మా చిన్న పాప అయితే ఇప్పుడు దాకా ట్రైన్ ఎక్కలేదు ఫ్రెండ్స్ లైఫ్లో. ఇప్పుడు ఒక్కసారి అయినా ఇప్పుడు ఫస్ట్ టైం ట్రైన్ ఎక్కబోతుంది. మా ఒకసారి మేము 9 ఇయర్స్ అంతకుముందు వెళ్ళాము. వెళ్ళినప్పుడు మా పెద్ద పాపకి 6 మంత్స్ అప్పుడు, చిన్న చిన్న పాప 6 మంత్స్ ఉన్నప్పుడు ఒకసారి వెళ్ళాము షిరిడికి. ఇప్పుడు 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 రెండోసారి వెళ్తున్నాం.
9 ఇయర్స్.
అప్పుడు ఇప్పుడు మా పెద్ద పాపకి 9 ఇయర్స్ వచ్చినాయి. ఇప్పుడు మా చిన్న పాప అయితే ఒక్కసారి కూడా రాలేదు. పాప అసలు ట్రైన్ కూడా ఒక్కసారి కూడా ఎక్కలేదు. మా పాప పెద్ద పాప అయితే 2 సార్లు ఎక్కింది, కానీ చిన్న పాప అయితే ఒక్కసారి కూడా ఎక్కలేదు. అందుకే మా చిన్న పాప చాలా ఎగ్జైట్గా ఉంది. చెప్పు,
అవును.
ట్రైన్ ఎక్కలేదు కదా ఇంతవరకు అసలు?
ఆహా,
ట్రైన్ చూసావు
చూసా.
చూసింది ఎక్కల.
ఎక్కలా కదా?
అవును.
ఓకే ఫ్రెండ్స్, రేపు అంటే దాదాపు ఒక 3 డేస్ పట్టిందంట ఫ్రెండ్స్. రేపు 4ంటికి ఎక్కితే ఎల్లుండి మార్నింగ్ 9, 9:30 కల్లా అక్కడ ఉంటాం ఫ్రెండ్స్. దాదాపు ఒక 16 అవర్స్ 17 అవర్స్ ఆ ట్రైన్ జర్నీ ఉండిద్ది.
Happy journey friends.
<laughs> Okay friends, ఇదే ఫ్రెండ్స్ మన వీడియో. ఓకేనా?
ఓకే,
ఇంకేనా చెప్తావా?
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.
లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి
మేము వెళ్ళింది మొత్తం చూపిస్తాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. మా జర్నీ ఎలా
మేము సాయిబాబా గుడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మా జర్నీ ఎలా సాగిందో, మా ట్రైన్ జర్నీ ఎలా సాగిందో అది కూడా ఒక వీడియో తీసి పెడతాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాగా మా వీడియో ఆదరిస్తూ ఉండండి, వాచ్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.
బాయ్.
Bye friends.